అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two sixteen. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six forty three. ఉదకమందు మొసలియుబ్బి ఏనుగుబట్టు మతక ఏమో బయట మసలబోదు ఎరుకగుట్టు దెలిసి ఏకమై ఉండురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: నీటిలో ఉన్న మొసలి ఏనుగును పట్టుకొనుచున్నది. మొసలి బయట ప్రదేశమునందు తిరుగాడలేదు. కాబట్టి గుట్టు తెలిసి ప్రవర్తించువాడే దైవమును సిద్ధింపచేసుకొనును. Vemana Padyalu six forty four. ఉదకము లోపలి తత్వము వెదికియు దానగుట దెలిసి వేగమే మదిలో నుదకము వలె దా దా దత్వము మది తెలిసిన వాడే తత్వమయుడౌ వేమా. తాత్పర్యము: నీటి యొక్క తత్వమును తెలిసిన వాడే తత్వవేత్తయై దైవ సమానుడు కాగలడు. Vemana Padyalu six forty five. ఉదధి లంఘించి దాటిన యుత్తముండు మదిని రామాజ్ఞ మీరక మాయలడచి హృదయమందున రాముని బదిలపరచి నౌరమారుతి తత్వజ్ఞుడగుట వేమ. తాత్పర్యం: భవసాగరము దాటినవాడు ఉత్తముడు. రామాజ్ఞను మీరకుండగా హృదయమునందే రాముని ప్రతిష్ఠించుకొన్న హనుమంతుడు గొప్ప తత్వజ్ఞుడు అయినాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.